నిజంగానే 164 స్థానాలు ఏదైతే ప్రతిపక్ష హోదాలు 23 స్థానాలు పరిమితం అయ్యారో దాన్ని బాల్ బౌన్స్ అన్నట్టుగా ఎంత స్పీడ్గా బౌన్స్ అవుతుందో అంత గట్టిగానే పుష్ బ్యాక్ అయ్యారు. కూటమిగా జతకట్టారు. మూడు పార్టీలు ఎక్కడా వ్యతిరేక ఓటు చేరనివ్వకుండా భారీ మెజారిటీతో వచ్చారు. కాకపోతే వైసీపీ నాయకులు ఆరోపిస్తుంది కక్ష సాధింపు చర్యలు స్టార్ట్ చేస్తారు, ఈ విధంగా ఎమ్మెల్యేలను లాక్కునే ప్రయత్నం చేస్తారు, మాకు ఇది కూడా ఉండకుండా చేస్తారని చెప్పి చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. దాంట్లో స్టార్టింగ్ పాయింటేనా, ఇక్కడి నుంచే స్టార్ట్ చేశారా, మున్సిపాలిటీ నుంచి మీ యొక్క చాణక్యం బయటకు వస్తుందా అనేది ఒక వెర్షన్ కనిపిస్తోంది. ఏమంటారు?
Madam good morning madam. మీకు inews ప్రేక్షకులకు, అదేవిధంగా కోటేశ్వరరావుకి, బీజేపీ నాయకులకు కూడా ప్రత్యేకమైనటువంటి శుభోదయం మేడం ఈరోజు. ఎందుకంటే మీరు మంచి మంచి సబ్జెక్ట్స్ పెట్టారు ఈరోజు. గంజాయి గురించి కానీ, స్టీల్ ప్లాంట్ విషయం గురించి కానీ, ఇప్పుడు జారిపోతున్నటువంటి మున్సిపాలిటీలు అని చెప్పేసి, జారిపోతున్నటువంటి మున్సిపాలిటీలు అంటే మనం ఏం చేస్తాం మేడం? అదే చిత్తూరు జిల్లాలో అదే కుప్పం నియోజకవర్గం నుంచి పుంగనూరు వరకు, కర్నూలు జిల్లా వరకు కూడా వాళ్ళు చేసినటువంటి, వైసీపీ నేతలు చేసినటువంటి, ఇంగో మేము తుడిచిపెట్టేశాం, మీకు చిత్తూరు జిల్లాలో ఏమీ లేదు, chandrababu నాయుడు గారు పోటీ చేసిన చోటే మేము టాప్ మోస్ట్ మీ ఎమ్మెల్సీ మొత్తం మీ జిల్లా పరిషత్తులన్నీ కొట్టేశాం, మీ మున్సిపాలిటీలన్నీ మేము కైవసం చేసుకున్నామని ప్రగల్భాలు ప్రబడినటువంటి వైసీపీ నేతలకు ఇది ఒక గుణపాఠం మేడం. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడు ఏమైనా జరగచ్చు, మనం చెప్పలేం మేడం. కానీ నోరు జారడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా రాజకీయాల్లో నేను చెప్తున్నాను మేడం. ఎందుకంటే మనం రాజకీయాల్లో లేవచ్చు, పడిపోవచ్చు, అది దృష్టిలో పెట్టుకుని మాట్లాడకుండా వాళ్ళ ఇష్టానుసారం ఈ రోజు చూడండి మేడం, కర్నూలు జిల్లాలో వైసీపీ ఎమ్మెల్యే సాయి ప్రతాప్ రెడ్డి, ముఖ్య నిందితుడు ఎర్రస్వామి చూడండి నోటీసులు ఇచ్చినా కానీ మున్సిపాలిటీలో అధికారులు, మున్సిపాలిటీ అక్కడ ఎమ్మెల్యే కాబట్టి అధికారులు అతని దగ్గరికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. మరి ఇటువంటి దుర్మార్గాలు జరిగినప్పుడు వైసీపీ కార్యాలయాలు వ్యతిరేకంగా మీరు కట్టారని చెప్పేసి నోటీసులు ఇస్తున్నప్పటికీ కూడా అధికార ప్రజలు అక్కడ డిమాండ్ చేస్తున్నట్టు కూడా ప్రజలు కోరుతున్నారు, ఇంకో దుర్మార్గం ఇలా ప్రభుత్వ స్థలాల్లో వైసీపీ కార్యాలయాలు కడుతున్నారని చెప్పేసి వాదిస్తుంటే, ప్రజలు వాదిస్తుంటే దాన్ని పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఇటువంటి చర్యలు ఖచ్చితంగా వెలుగులోకి వస్తాయి మేడం. ఈ రోజు ఖచ్చితంగా వాళ్ళ యొక్క రాజకీయ ఉనికిని కాపాడడం కోసం అక్కడ ఉన్నటువంటి ఎంత చాలా మంది ఇప్పుడు ఇది మున్సిపాలిటీ కౌన్సిలర్లతో స్టార్ట్ అయినటువంటి ఈ విషయాన్ని రేపు పొద్దున 11 మంది ఎమ్మెల్యేల దగ్గర కూడా రావచ్చు, మనం చెప్పలేము. ఎందుకంటే వాళ్ళ అవసరాలు ఎలాగ ఉంటాయో, వాళ్ళ యొక్క నాయకుడికి వాళ్ళకి కనెక్షన్ ఎలా ఉంటుందో మనం చెప్పలేం కదా మేడం. కానీ రాజకీయాల్లో ఏమైనా జరగవచ్చు అని చెప్తున్నాను. కాకపోతే మాకు ఈ విధమైనటువంటి చర్యలు అవసరం లేదు ఇప్పుడు. ఖచ్చితంగా మాకు ఎమ్మెల్యేలు కానీ, ఇటువంటి మున్సిపాలిటీలు కానీ, ఇటువంటి జిల్లా పరిషత్తులు కానీ మేము కైవసం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు.
పైకి అదే చెప్తున్నారు, కానీ కింద నుంచి జరిగే కార్యాచరణ జరుగుతోందనేది కదా.
కానీ రాజకీయంగా వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా రిజైన్ చేసి వచ్చేటప్పుడు ఏమవుతుంది మేడం? ఖచ్చితంగా మా ఆ గోల్ అక్కడికి వెళ్తుంది మేడం, మనం చెప్పలేము అది అంటున్నాను. అందుకనే ప్రతి వ్యక్తిని నోరు జారి మాట్లాడడం అనేది గతంలో నేను చెప్పాను సార్, కుప్పం నుంచి పుంగనూరు వరకు కూడా వాళ్ళు చేసినటువంటి ప్రగల్భాలు ఇదిగో తొడలగొట్టి మీసాలు దువ్వి మరి కాళ్ళు ఎగరేసినటువంటి విధానం అయితే ఇప్పుడు ఏమైపోయింది మేడం? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారని వార్తలు కూడా ఈ రోజు వచ్చాయి కదా మేడం, మనం చూస్తున్నాం కదా. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయాల్లో ఏమైనా జరగవచ్చు, కానీ మాకు వాళ్ళు అవసరం లేదని చెప్పేసి అడుగుతున్నాం మేడం.
వార్తలది ఏముంది, 23 స్థానాలకు పరిమితమైనప్పుడు chandrababu నాయుడు జైల్లో ఉన్నప్పుడు ఇంకా టీడీపీ పార్టీ అయిపోయింది, భూస్థాపితం అయిపోయింది అనుకున్నారు. మళ్ళీ బౌన్స్ బ్యాక్ అవ్వలేదా? అట్లాగుండదు. ప్రజల నిర్ణయం ఏమైంది అనేది మనం చెప్పలేము.
నేను అదే చెప్తున్నా, నేను అదే చెప్తున్నా మేడం.
రాజకీయాల్లో గెలుపోవటంలో కూడా సహజం.
తమిళనాడులో జయలలిత నాయకత్వంలో 4 పార్టీకి పడిపోయినటువంటి స్థానాలు మళ్ళీ ఉవ్వెత్తులకి వాళ్ళ ప్రజాస్వామ్యాన్ని కైవసం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
జయలలిత
ఈ రోజు కూడా 11 వచ్చినప్పటికీ కూడా వాళ్ళు నిలబడగలగాలి. నిలబడకుండా రాజ్యం చేత అప్పుడు విలీనంలోకి ఈ మాలో విలీనం అవుతాం, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో 11 మందిని కలిపేస్తాం, లేకపోతే ఇంకోటి బేరం పెడతాం అని చెప్పేసి ఈ విధంగా వాళ్ళు వెళ్తున్నటువంటి రాజకీయం ఎంతవరకు నిలబడుతుంది అనేది మనం వేచి చూడాలి మేడం. ఖచ్చితంగా మనం వేచి చూడకపోతే మనం ఏం చెప్పలేము ఇప్పుడు రాజకీయంగా.
ఎస్, చెప్పలేము. ఎందుకంటే చిన్న పార్టీలు కావచ్చు, పెద్ద పార్టీలు కావచ్చు, మీది జాతీయ పార్టీ నుంచి రాష్ట్ర పార్టీకి పరిమితమైంది, ఏదైనా కావచ్చు.
తర్వాత మీరు చెప్పలేం మేడం. రాజకీయాలు ఏమైనా జరగచ్చు మేడం. ఇప్పుడు చూడండి మేడం, కవిత కోసం కేసీఆర్ పార్టీని విలీనం చేస్తారో, అతని దగ్గర అస్త్రం ఉందని చెప్పేసి ఈ రోజు మా సోషల్ మీడియా వేదికగా, మీ మీడియాల వేదికగా బయటకు వస్తున్నటువంటి అంశాలు అది
మీ కూటమిలో ఉన్నటువంటి పార్టీ గురించి కామెంట్ చేస్తున్నారు. చేస్తే బీజేపీలోకే కదా వెళ్ళేది. మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఉండాలి, మరి మీ కూటమి పార్టీయే కదా బీజేపీ కూడా.
అదే కదా మేడం. మరి కదా అందులోకి రావచ్చు పరిస్థితులు ఉన్నాయి మేడం. మరి ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితులు మనం చెప్పలేం మేడం. రాజకీయాల్లో అవసరాల కోసం ఏమైనా జరగవచ్చు మేడం.
ఓకే, ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు ఒక నిమిషం అండి.
తర్వాత మేడం ఈరోజు స్టీల్